హాయ్ హై డాక్టర్ మాధ్వీవీ యాజ్ యూ నో ఐఎమ్ ద వెరీ ఫౌండ్ ఓనర్ ఆఫ్ సెల్విడీ సీక్రెట్స్ ఫ్రమ్ ఫాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అండ్ టుడే ఐమ్ వెరీ హ్యాపీ టు లాంచ్ సెల్విడీ స్టూడియో పింక్ బూస్టర్ థెరపీ ఫర్ లిప్స్ అండ్ సెల్విడీ స్టూడియో అనేది చాలా మందికి తెలియదు ఇంకా న్యూ బట్ యాక్చువల్లీ వీఆర్ లాంచింగ్ వెరీ న్యూ న్యూ టెక్నిక్ ట్రైనింగ్స్ అనమాట అంటే ఇంటర్నేషనల్లో అన్నీ కూడా ఎక్కడైతే ట్రెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మన ఇండియాలో హైదరాబాద్లో ఆల్ పీపుల్ లైక్ డాక్టర్స్ ఇన్స్టిషియన్స్ బ్యూటీషియన్స్ హూ నాట్ హూ ఎవర్ వాంట్ టు లర్న్ స్కిన్ వైట్నింగ్ అండ్ పింకింగ్ బూస్టర్ టెక్నిక్స్ దియలీ అవైల్ ఆల్ దీస్ ది సర్వీసెస్ అంటే పర్మనెంట్ లిప్స్టిక్ మీరు అంటున్నారు అది పర్మనెంట్ మేకప్ లోకి వస్తుంది సో వెరీ గుడ్ క్వశ్చన్ యూ ఆస్క్ మీ బికాస్ పర్మనెంట్ మేకప్ ఈస్ డిఫరెంట్ ఫ్రం పింక్ లిప్స్ పింక్ లిప్స్ ఇస్ యు అర్ విత్ రోజీ పింక్ లిప్స్ సో అదే పింక్ నేచురల్ న్యాచురల్ మెథడ్స్లో ఎట్లా మనం వాళ్ళకి ఇవ్వాలి అనేది ట్రైనింగ్ అనమాట సో దీస్ ఆర్ ఆల్ వెరీ న్యాచురల్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ వెర్ ఇట్స్ వన్ అండ్ ఓన్లీ ఆథెంటిక్ అమెరికన్ పెటెంటెడ్ ఫార్ములా విచ్ ఇస్ ట్రెండింగ్ ఇన్ ఇంటర్నేషనల్ స్టేట్స్ నౌ ఐ బ్రాట్ టు ఇండియా బికాస్ ఐఎమ్ వెరీ ప్యాషనేట్ అబౌట్ లర్నింగ్ అండ్ నాలెడ్జెస్ డ్రివెన్ మీ ఆల్ దీస్ సర్వీసెస్ విచ్ ఐ కెన్ డెలివర్ టు ద పబ్లిక్ అండ్ దే కెన్ బి బెనిఫిటెడ్ అనమాట సో అంటే చాలామంది ఇప్పుడు పింక్ లిప్ పింక్ లిప్స్ అంటే లిప్ ఫిల్లర్స్ కానీ లేకపోతే లిప్ టింటింగ్ కానీ అది కెమికల్ బేస్డ్ వస్తుంది ఇదంతా కూడా న్యాచురల్ మీ ఓన్ పింక్ లిప్స్ మీరు రీగెయిన్ చేసుకోవచ్చు సో దట్ ఈస్ ద టెక్నాలజీ నో ఫిల్లర్స్ నో బొటాక్స్ నో సర్జరీ నో కెమికల్స్ నో టాక్సిన్స్ నో ట్యాటూస్ అండ్ నో ఇంజెక్టబుల్స్ ఇంతకన్నా ఏం కావాలి సో ఎనీథింగ్ కెన్ బి డన్ పింక్ లైక్ యువర్ అండర్ ఆర్మ్స్ నీస్ ఎల్బోస్ ఆర్ యువర్ బాడీ కెన్ బికమ్ ఆల్సో పింక్ ఓన్లీ త్రూ దిస్ రోజ్ పింకింగ్ టెక్నిక్ ఫార్ములా థ్యాంక్ యూ హ్యావ్ యువర్ వెబ్సైట్ యూ హ్యావ్ ఎ వెబ్సైట్ అండ్ సెలబ్రిటీ స్టూడియో అని మీరు టైప్ చేయవచ్చు అండ్ ద సేమ్ సర్వీస్ ఈస్ అవైలబుల్ అట్ సెలబ్రిటీ సీక్రెట్స్ ఆల్సో పీపుల్ హూ వాంట్ టు డెలివర్ ద ట్రీట్మెంట్ ఆర్ హు వాంట్ టేక్ ద ట్రీట్మెంట్ ఆల్సో దేకెన్ ఎంజాయ్ ది సర్వీస్ అట్ సెలబ్రిటీ సీక్రెట్స్ ఇండియా అండ్ పీపుల్ వాంట్ టు ట్రైన్ దెమ్సెల్స్ అండ్ లో స్పింకింగ్ టెక్నిక్స్ లైక్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు థ్యాంక్ యూ